నమస్కారం, నేను ఆర్టీసీ డిపిటిఓ పల్నాడు. మనకి మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ నెల 15వ తారీఖున జరుగుతున్న కోటప్పకొండ తిరునాళ్ళకి ఈ సంవత్సరం మనం 618 బస్సుల్ని ప్లాన్ చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం దాదాపుగా 70 బస్సుల్ని అదనంగా ప్లాన్ చేసడం జరిగింది. ఇందులో ఛార్జెస్, ముఖ్యమైన ఛార్జెస్ లాస్ట్ ఇయర్ ఎలాగ ఉన్నాయో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఛార్జెస్ ఉంటాయి. స్త్రీ శక్తి అప్లై అన్ని బస్సుల్లోనూ, మరి అవకాశం ఉన్న అన్ని బస్సుల్లోనూ, తిప్పే అన్ని బస్సుల్లోనూ స్త్రీ శక్తి పథకం కూడా అమల్లో ఉంటుంది. వాటితో పాటు లాస్ట్ ఇయర్ మాదిరిగానే వినుకొండ, అద్దంకి, చీరాల, అలాగే చిలకలూరుపేట మరియు నర్సరావుపేట నుంచి కూడా క్షేత్రానికి బస్సులు నడపడం జరుగుతుంది. ముందు రోజు నుంచే నర్సరావుపేట నుంచి అలాగే చిలకలూరుపేట నుంచి 14వ తారీఖు నుంచే బస్సులు కొండ వరకు నడపడం జరుగుతుంది. అలాగే ముఖ్యమైన మనకి నర్సరావుపేట నుంచి నర్సరావుపేట వరకు వెళ్ళే వాళ్ళు, కొండ దగ్గర నుంచి నర్సరావుపేట వరకు వెళ్ళే వాళ్ళకి, వాళ్ళ ప్యాసింజర్స్కి క్యాంపు పెట్రుపాలెం నుంచి కొండ వరకు ఉన్న మధ్యలో గల ప్లేస్లో మరి క్యాంప్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రిటర్న్ వెళ్తుంటారో, రిటర్న్ అంటే నర్సరావుపేట వరకు, నర్సరావుపేట వైపు వెళ్ళే వాళ్ళకి, కొండ దగ్గర నుంచి నర్సరావుపేట వైపు వెళ్ళే వాళ్ళకి క్యాంపు మార్పు చేయడం జరిగింది. దీనివల్ల అంటే ట్రాఫిక్ జాము ఇది ఇబ్బందులు లేకుండా త్వరగా త్వరగా చేరుకోవడం కోసం క్యాంపు భక్తుల అవసరార్థం క్యాంపు మార్చడం జరిగింది. మరి ఈ మార్పుని గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ సౌకర్య ప్రయాణికులకు అవసరమైన సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది కాబట్టి ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వాడుకొని మరి తిరునాళ్ళని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా కోరుతున్నాం. సిబ్బంది లాస్ట్ ఇయర్ ఉన్న దానికన్నా ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 2000 మంది, దాదాపు 2000 మంది వరకు సిబ్బంది, అంటే అసిస్టింగ్ స్టాఫ్తో పాటుగా 2000 మంది వరకు సిబ్బంది పనిచేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 1700 వరకు ఉన్నారు. ఈ సంవత్సరం మనకి 2000 అంచనాతో మనం ముందుకు వెళ్తున్నాం.